ఏంటి అంటే, ధనవంతుడు పేదవాడైన ధనవంతుడు దరిద్రుడు. ఓకే, పేర్లు ఎందుకు? ధనవంతుడు దరిద్రుడు అనేటువంటి ఉపమానాన్ని మనం వింటూ ఉన్నాం. ఈ ధనవంతుడు ఎటువంటి వాడు, దరిద్రుడు ఎటువంటి వాడు, ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు, దరిద్రుడు ఎక్కడికి వెళ్ళాడు అనేది మనం ఈరోజు మనము వింటూ ఉన్నాం. అయితే ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనము నిజముగా మరి ఈ ధనవంతుడు దరిద్రుడు గురించి మనము చెప్పుకునే ముందు, ఈ ఉపమానమును గురించి చెప్పుకునే ముందు మనకు వెనక ఉన్న కొన్ని వచనాలు అర్థం కావాలి. ఏ వచనాలు అంటే, గృహ నిర్వాహకుడు అనేటువంటి ఉపమానము మనం విన్నాం కదా. గత వారములో మనము గృహ నిర్వాహకుడు అనేటువంటి ఉపమానాన్ని మనం విన్నాం. అయితే ఆ ఉపమానము తర్వాత పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు మనకు అర్థమైతే మనకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ఉపమానం ఎందుకు చెప్పారో అర్థమవుతుంది. గృహ నిర్వాహకుడు ఉపమానం చెప్పినప్పుడు సిరికిని దేవునికిని మీరు దాసులై ఉండకుడు అని చెప్పాడు. అయితే ఎవరిని ఉద్దేశించి అక్కడ మాట్లాడాడు అంటే శాస్త్రులను పరిశీలన గురించి ఉద్దేశించి మాట్లాడాడు. అయితే సిరికిని దేవునికిని దాసులై ఉండకుడి అని చెప్పాడు. మరి ఎవరైతే సిరికి దాసులై ఉంటారో, ఇప్పుడు ఒకవేళ ఏదైనా ఒక వాక్యాన్ని ఆ సంఘములో బోధిస్తూ ఉన్నాము అంటే, ఒకవేళ నీవు విచ్చలవిడిగా తిరుగుతున్నావు, నీవు ఫలాని పాపం చేస్తూ ఉన్నావు, లేకపోతే నీవు ఫలాని ఆ సినిమాలు చూస్తున్నావు, ఫలాని టీవీ చూస్తూ ఉన్నావు, లేకపోతే నువ్వు తాగుతూ ఉన్నావు, నీవు తిరుగుతూ ఉన్నావు, నీవు బూతులు మాట్లాడుతున్నావు అని ఏదైనా ఒక వాక్యము సంఘములో వినబడిందంటే ఎవరికి మొట్టమొదటిగా అది నొచ్చుకుంటుందండి? ఎవరికి నొచ్చుకుంటుంది అంటే ఎవరికి పొడుచుకుంటుంది? ఆ ఎవరైతే ఆ పనులు చేస్తారో, ఒక త్రాగుబోతు వాడైతే త్రాగవద్దు అని చెప్పినప్పుడు ఎవరికి ఆ మాట పొడుచుకుంటుందంటే త్రాగేటువంటి వ్యక్తికి పొడుచుకుంటుంది. అలాగునే సిరికి దాసులుగా ఉండకుడి అని అన్నప్పుడు అక్కడ ఎవరికి పొడుచుకుంది, ఎవరికి నొచ్చుకుంది? ఎవరికండి? ఎవరైతే సిరికి దాసులుగా ఉంటారో వారికి నొచ్చుకుందన్నమాట. ఆ వాళ్ళు ఎవరు అంటే పరిసయ్యులు. ఎవరండి వాళ్ళు? పరిసయ్యులు. వారు సిరికి దాసులుగా ఉన్నవారు. మనము పద్నాలుగో వచనం మనం గమనించినట్లయితే, ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా.
ఎవరండి? ఎవరు? పరిసయ్యులు. ఏ పరిసయ్యులంట వాళ్ళు? అంతకుముందు యేసు ప్రభు ఏ ఉపమానం చెప్పాడు? గృహ నిర్వాహకుడు అనే ఉపమానములో సిరికి దాసులుగా ఉండకుడి అని చెప్పాడు. మరి ఎవరికి నొచ్చుకుంటుంది అంటే ధనాపేక్ష కలిగిన పరిసయ్యులకే నొచ్చుకుంది ఆ మాట. అందుకే యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క ఉపమానాలు శిష్యులకు చెబుతూ ఉంటే వారు ఇస్తున్నటువంటి సలహా విన్న ఈ పరిసయ్యులు, ఈ ధనాపేక్ష కలిగినటువంటి పరిసయ్యులు, అవును కదా యేసు ప్రభు మంచిగా చెబుతున్నాడు కదా అని ఆలోచించకుండా ఆయన్ని ఎగతాళి చేయడం మొదలు పెట్టారండి. ఆయన ఏం చేశారండి? అక్కడ రాయబడింది కదా, పద్నాలుగో వచనం చదవండి. ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా. ఏ మాటలు విన్నారు వాళ్ళు? ఈ మాటలన్నీ అంటే ఏ మాటలండి? ప్రతి ఉపమానము ప్రతి ఉపమానం వాళ్ళని పొడుచుకుంటూనే ఉంది. యేసు ప్రభు చెప్పిన ప్రతి ఉపమానము ఈ పరిసయ్యులకు లేకపోతే సద్దూకయ్యులకు శాస్త్రులకు పొడుచుకుంటుందన్నమాట. అంటే నొచ్చుకుంటుంది. నొచ్చుకోవడం అన్న మాట మనం ఎక్కడ చూస్తాము అంటే అపోస్తల కార్యములు రెండవ అధ్యాయములో మనం చూస్తాం. ఆ పేతురు సువార్త ప్రకటించిన తర్వాత ఆ మాటలన్నీ కూడా వాళ్ళకి ఏమయ్యాయంట? నొచ్చుకున్నాయి. నొచ్చుకొని అన్న మాటకు కింద ఫుట్ నోట్లో అర్థం ఉంది, పొడుచుకోవడము అని. అంటే ఈ పరిసయ్యులకు ఆ మాటలన్నీ కూడా ఏమయ్యాయండి? పొడుచుకున్నాయి, పొడుచుకున్నాయి, పొడుచుకున్నాయి. కాబట్టి ఆ ఏమయ్యారండి? పొడుచుకున్నాయి కాబట్టి యేసు ప్రభుని వాళ్ళు ఏం చేస్తున్నారు? అపహసిస్తున్నారు. ప్రభునందులారా, అసలు ఎవరు ఈ పరిసయ్యులు? విన్నారా? ఎప్పుడైనా చెప్పానా పరిసయ్యుల గురించి? ఎవరు ఈ పరిసయ్యులు? ప్రభునందులారా, యూదా జాతి వారు, ఇజ్రాయేలీల ప్రజలు మరి మరి చాలా గోత్రాలుగా ఉన్నారు. దాదాపుగా పన్నెండు గోత్రాలుగా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కాలములో ఈ ఇజ్రాయేలీల యూదులు యేసు ప్రభు యొక్క కాలములో కొన్ని తెగలుగా విడిపోయారు. యేసుక్రీస్తు కాలములో ఏమయ్యారండి? కొన్ని తెగలుగా విడిపోయారు. ఈ తెగలుగా విడిపోయినటువంటి వారిలో ఎక్కువగా మనము చెప్పుకునేటువంటి వారు సద్దూకయ్యులు, శాస్త్రులు, పరిసయ్యులు, జలోతేయులు, ఎస్సేనీయులు, హేరోదీయులు. వీరిని మనము ప్రధానముగా చెప్పుకుంటాం. వీరిలో పరిసయ్యులు వచ్చారు కదా, పరిసయ్యులు. అయితే వీరు పాత నిబంధనలో మనకు ఎక్కడ కనబడరండి. పాత నిబంధనలో ఎక్కడ మనకు కనబడరు.
మరి పాత నిబంధనలో మరి బబులోను చెర, మాదీయుల చెర, గ్రీకుల చెర, రోమీయుల చెర, తర్వాత ఆ ఈ రోమీయుల చెర తర్వాత యూదులు డివిజన్లుగా విడిపోయారు. యూదులు ఏమయ్యారండి? డివిజన్లుగా విడిపోయారు. అయితే వీరిలో ప్రధానముగా సద్దూకయ్యుల గురించి ఆలోచన చేస్తే, ఈ సద్దూకయ్యులు మరి ఆ కాలములో అంటే రోమా ప్రభు రోమా ఆ గవర్నమెంట్ కాలములో ఉన్నారు ఈ సద్దూకయ్యులు. అయితే ఆ సమయంలో ఏ ప్రభుత్వం రూలింగ్ లో ఉందండి? ఏ పార్టీ రూలింగ్ లో ఉంది అప్పుడు ఆ కాలంలో? రోమా ప్రభుత్వం రూలింగ్ లో ఉంది, అంటే అధికారంలో ఉంది. ఈ సద్దూకయ్యులకు ఏమి పిచ్చి అంటే అధికార పిచ్చి. అధికార పిచ్చి. మేము అధికారంలో ఉండాలి, మేమే అధికారము కలిగి ఉండాలి, మేము అధికారంలో ఉండాలి అంటే ఆ కాలంలో ఏ ఏ పార్టీ రూలింగ్ లో ఉంది? ఏ పార్టీ రూలింగ్ లో ఉంది చెప్పండి? రోమా ప్రభుత్వం రూలింగ్ లో ఉంది. రోమా ప్రభుత్వం రూలింగ్ లో ఉన్నప్పుడు రోమీలకు అనుగుణముగా, రోమా గవర్నమెంట్ కు అనుకూలతగా ఉంటే మనలను ఏం చేస్తారు? అధికారములో నిలబెడతారు. ఇజ్రాయేల్ యూదులు ఎక్కడ ఉన్నా కూడా ఒక మూడు పండగలకి ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మూడు పండగలకు హాజరవుతారు. ఆ పండగ ఎక్కడ జరుపుకుంటారు? యెరూషలేములో జరుపుకుంటారు. యెరూషలేములో యెరూషలేము దేవాలయం ఉంది. యెరూషలేములో ఒక పెద్ద దేవాలయం ఉంది. ఎక్కడున్నా కూడా అక్కడికి వచ్చి పండగలు జరుపుకోవాల్సిందే. ఆ దేవాలయములో ఒక అధికారము చేయాలి. ఆ దేవాలయములో ఒక ఏంటంటే ఒక మెయింటైన్ చేయాలి. అదే మరి ఫాములో ఉన్నటువంటి ఆ యొక్క పదవి ఏంటి అంటే ప్రధాన యాజకత్వం. ఏంటండి? ప్రధాన యాజకత్వం. ఈ ప్రధాన యాజకత్వము ఎవరికి? రోమీయులు, రోమన్లు వారు ఎవరికైతే అనుకూలంగా ఉంటారో వారిని వారినే ఆ యొక్క యెరూషలేము దేవాలయానికి ప్రధాన యాజకులుగా నియమిస్తారు. ప్రధాన యాజకులుగా నియమిస్తారన్నమాట. ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో ఏముందండి? తిరుపతి ఉంది. ఈ తిరుపతిలో మరి ఈ దేవాదాయ దేవాలయాలకు ఒక పెద్దగా ఈవో ఈవో ఉంటాడు. ఈ ఈవోని ఏర్పాటు చేయాలి అంటే ఎవరిని ఏర్పాటు చేస్తారు? ఏ ప్రభుత్వం వాళ్ళైతే ఉంటారో ఆ ప్రభుత్వానికి చెందిన వారిని ఈవోలుగా ఏర్పాటు చేస్తారు. అందరినీ ఏర్పాటు చేయరు. అయితే రోమా ప్రభుత్వము రూలింగ్ లో ఉంది కాబట్టి మరి తనకు ఎవరైతే అనుకూలంగా నడుస్తారో, వారి మాట ఎవరైతే వింటారో వారినే ప్రధాన యాజకత్వమునకు అప్పగించేటువంటి వారు వారే సద్దూకయ్యులు.
ఈ సద్దూకయ్యులకు పరిసయ్యులకు ఏమాత్రం కూడా పడదండి. ఎందుకంటే వీరి సిద్ధాంతాలు వేరు, వీరి వీరి సిద్ధాంతాలు వేరు వేరు. ఎందుకంటే ఈ పరిసయ్యులు ఏమాత్రము కూడా, ఈ పరిసయ్యులు ఉన్నారు కదండి, వీళ్ళు పునరుత్థానాన్ని, తర్వాత దేవదూతలను, అలాగనే ఆత్మలను పరిసయ్యులు నమ్ముతారు. కానీ సద్దూకయ్యులు ఏమాత్రం కూడా నమ్మరు. అందుకే వీరి సిద్ధాంతాలు వారి సిద్ధాంతాలు వేరు వేరుగా ఉంటాయి. కానీ యేసు ప్రభుని హేళన చేసే విషయంలో, యేసు ప్రభుని అప్పచెప్పేటువంటి విషయంలో మరి వీరిద్దరూ కూడా కలిసిపోయారన్నమాట. అయితే ఇప్పుడు ఎవరి గురించి మనం చెప్పుకున్నాము? ప్రధానంగా పిలువబడుతున్నటువంటి సద్దూకయ్యుల గురించి మనం కూడా మన గురించి మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఎవరున్నారంటే పరిసయ్యులు ఉన్నారు. ఈ పరిసయ్యులు ఎవరంటే ధర్మశాస్త్ర పండితులండి ఈ పరిసయ్యులు. అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఉపమానం గురించి మనం చెప్పుకోవాలంటే ఇది అర్థం కావాలి. మనం సద్దూకయ్యుల గురించి విన్నాం. ఈ పరిసయ్యులు ఎవరంటే ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణముగా చదివిన వాళ్ళు, ధర్మశాస్త్ర పండితులు. దేవ యెరూషలేము యొక్క దేవాలయము యెరూషలేములో మాత్రమే ఉంటుంది. అయితే సమాజ మందిరాలు అన్ని చోట్ల ఉంటాయి. ఆ దేవాలయానికి అధికారులుగా, దేవాలయానికి ప్రధాన యాజకులుగా సద్దూకయ్యులు ఉంటే సమాజ మందిరాల్ని మెయింటైన్ చేసేటువంటి వారే ఈ పరిసయ్యులు. అర్థమవుతుందా? సమాజ మందిరాల్ని మెయింటైన్ చేసేటువంటి వాళ్ళే ఈ పరిసయ్యులు. ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణముగా చదివిన వారు, ధర్మశాస్త్ర పండితులు అన్నమాట ఈ పరిసయ్యులు. అయితే ప్రభునందుకులారా, ఈ పరిసయ్యుల కోవకు, ఈ పరిసయ్యుల తెగకు చెందిన వాడే మనము చెప్పుకోబోయేటువంటి ఉపమానములో ఉన్న ధనవంతుడు. ఇప్పుడు అర్థమైందా? ఆ ధనవంతుడు చూడండి, చదవండి పంతొమ్మిదో వచనం అన్నమాట. ఆ ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలును సన్నపు నార వస్త్రమును ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. ఎవరండి ఇతను? ఈ ధనవంతుడు. మరి పై వచనాల ప్రకారంగా పద్నాలుగో వచనంలో మనం చదివాం కదా, ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా ఆయన అన్నాడు, ఏమన్నాడంటే, మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపి అనిపించుకునివారు, కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషుల ఎదుట ఈ పరిసయ్యులు నీతిమంతులుగా పిలువబడతారంట, కానీ మీ హృదయాన్ని ఎవరు ఎరుగుతారు? దేవుడు ఎరుగుతాడు. సమూయేలు అన్నాడు కదండి, సమూయేలు ఏమన్నాడండి? యెషైతో వెళ్ళాడు. యెషై దగ్గరికి వెళ్ళి, అయ్యా దేవుడు మరి మీ కుటుంబంలో ఒక కుమారుణ్ణి దేవుడు మరి రాజుగా అభిషేకం చేయాలి, మరి అతన్ని పిలుచు అంటే అందరినీ పిలిపించాడు, కానీ దావీదుని పిలవలేదు. దావీదుని పిలువయ్యా అంటే, చిన్న కుమారుని పిలువయ్యా అంటే, లేదయ్యా చిన్న కుమారుడు ఏం చేస్తాడు, మరి అతనికి ఇది పనికిరాలే అని చెప్పేసి అన్నప్పుడు, మనుషులు పై రూపాన్ని లక్ష్య పెట్టుతారేమో కానీ దేవుడు ఏం చేస్తాడు? అంతరంగాన్ని చూస్తాడు.
అదేమంటు అదే మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? మీరు మనుషుల ఎదుట నీతిమంతులను అనిపించుకున్నవారు, కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషుల్లో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. ఈ పరిసయ్యులు అంట మనుషుల ఎదుట ఘనముగా ఎంచబడతారు. ఈ పరిసయ్యులు మనుషుల ఎదుట నీతిమంతులుగా కనబడతారు. ఎందుకంటే వాళ్ళు ఉపదేశించేటువంటి వారు కాబట్టి, వారు బోధించేటువంటి వారు కాబట్టి మనుషుల ఎదుట నీతిమంతులుగా కనబడతారు. అయితే దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నారు, మరి మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. పదహారవ వచనంలో మనం గమనించినట్టయితే, యోహాను కాలం వరకు ధర్మశాస్త్రము ప్రవక్తలు ఉండిరి, అప్పటి నుండి దేవుని రాజ్య సువార్త ప్రకటించబడుతున్నది, ప్రతి వాడును ఆ రాజ్యములో బలవంతముగా జొరబడుతున్నారు. అంటే యోహాను కాలం వరకు ధర్మశాస్త్రము ఉన్నది, ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి. ఇవి ఉన్నాయి కాబట్టి వీటి ఆధారముగా దేవుని రాజ్య సువార్త ప్రకటించబడుతున్నది. ప్రతి వాడు కూడా ఆ రాజ్యములో చేరాడని చేరాలని ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ పరిసయ్యులు కూడా ఆ విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా? మనుషుల ఎదుట నీతిమంతులంగా కనబడితే, అలాగనే ఉపవాస నుండి ప్రార్థన చేస్తే, దశమ భాగాలు ఇస్తే దేవుని రాజ్యానికి చేరతామని పరిసయ్యులు అనుకుంటున్నారండి. అయితే ప్రభునందులారా, మరి మనము ఇప్పుడు పదిహేడవ వచనం చూస్తే, ధర్మశాస్త్రంలో ఒక పొల్లైనా తప్పుపోవట కంటే ఆకాశము భూమియు గతించిపోవుట సులభము అని అంటున్నాడు. తన భార్యను విడనాడి మరి ఒకరిని వివాహము చేసుకుని ప్రతి వాడును వ్యభిచరించుచున్నాడు, భర్తను విడిచిన దాన్ని వివాహము చేసుకున్నవాడు వ్యభిచరించుచున్నాడు. ఈ పదిహేడవ వచనంలో మనం గమనించినట్లయితే ధర్మశాస్త్రంలో ఒక పొల్లైనా తప్పిపోవుట కంటే ఆ ఆకాశమును భూమియు గతించిపోవుట సులభం. అంటే ధర్మశాస్త్రంలో ఒక పొల్లు కూడా, ఒక అక్షరము కూడా ఏమాత్రం కూడా తప్పిపోదు. కానీ వాటికంటే ఎక్కువగా రానున్న కాలములో జరగబోతూ ఉంది. అవి ఏమాత్రం కూడా తప్పిపోవు, కానీ వాటికంటే ఎక్కువగా అంటే కేవలం ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయడం ద్వారా, కేవలము దశమ భాగాలు ఇచ్చినంత మాత్రాన దేవుని రాజ్యానికి ఏమాత్రం కూడా ప్రవేశించలేము. కానీ ప్రభునందు పిల్లరా, ఇక్కడ మనం గమనించినట్లయితే ధర్మశాస్త్రంలో అక్కడ ఒక వివాహమునకు సంబంధించినటువంటి మాట రాయబడింది. తన భార్యను విడనాడి మరి ఒకతని వివాహము చేసుకుని ప్రతి వాడును వ్యభిచరించుచున్నాడు, భర్తను విడిచిన దాన్ని వివాహము చేసుకున్నవాడు వ్యభిచరించుచున్నాడు. అంటే ధర్మశాస్త్రములో ఉన్న మాట ఇది. భార్య ఉండగానే మరి ఒక వివాహము చేసుకున్నవాడు, ఆ భార్యను విడిచిపెట్టి మరి ఒకరి వివాహం చేసుకున్నవాడు ప్రతివాడు వ్యభిచరించుచున్నాడు. అది పాత నిబంధన కాలములో రాయబడినటువంటి మాట. అయితే భర్తను విడిచిన దాన్ని వివాహం చేసుకున్నవాడు కూడా ఏం చేస్తున్నాడంట? వ్యభిచరిస్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలములో ఆ మాట ఎంతో స్పష్టంగా రాయబడింది. అది కొత్త నిబంధనలో కూడా ఆ మాట వర్తిస్తుంది అని చెబుతూ పంతొమ్మిదో వచనానికి వచ్చాడు. పంతొమ్మిదో వచనంలో ఇప్పుడు మనము వాక్యంలోకి వెళ్తున్నాము. ప్రభునందు పిల్లారా, ఈ పరిసయ్యులు మరి పైకి నీతిమంతులుగా కనబడుతున్నారు అని చెప్పేసి మనం చెప్పాము. ఈ పంతొమ్మిదో వచనానికి వచ్చేసరికి ప్రభునందు పిల్లలారా, ఆ పరిసయ్యుడే ఈ ధనవంతుడు అనమాట. ఈ ఈ ఉపమానములో మనకు ఇద్దరు మనుషులు కనబడతారండి. ఎవరెవరు కనబడతారు అంటే ధనవంతుడు కనబడతాడు, దరిద్రుడు కనబడతాడు. ఈ ధనవంతుడు ఈ దరిద్రునికి ఉన్న పోలిక ఏంటో ప్రభునందు పిల్లలారా మనము గమనించినట్లయితే పంతొమ్మిదో వచనములో పంతొమ్మిదో వచనములో ధనవంతుడి పరిస్థితి ఎలా ఉంది చదవండి ఒకసారి. ధనవంతుడు అను ఒకడుండెను. ఎస్, అతడు ఊదా రంగు బట్టలు సన్నపు నార వస్త్రములు ధరించుకుని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడండి. ఏంటండి ధనవంతుడు? అతని పేరు ఇక్కడ రాయబడలేదు చూడండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మరి పైకి నీతిమంతులుగా కనబడేటువంటి వారి పేరును కూడా ప్రస్తావించడానికి ఇష్టపడలేదు. అతనికి డబ్బు ఉండవచ్చు, ధనము ఉండవచ్చు, ఐశ్వర్యం ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు, కానీ అతని పేరును మాత్రము యేసు ప్రభు చెప్పడానికి ఇష్టపడలేదండి. ధనవంతుడు ఒకడు ఉండెను. ఇతని పరిస్థితి ఏంటంటే ఖరీదైన వస్త్రాలు. ధనవంతుని యొక్క పరిస్థితి ఏంటంటే ఖరీదైన వస్త్రాలు. రెండవది సమృద్ధి అయిన ఆహారం. నీకేం కొదవ ఉంటుందండి? ఖరీదైన వస్త్రాలు అంట, సమృద్ధి అయిన ఆహారం. మూడవది విలాసవంతమైన జీవితం. రాయబడింది చూడండి, ఊదారంగు బట్టలును సన్నపు నార వస్త్రములు, ఖరీదైన వస్త్రాలు ఇవి. ఇంకేం చేస్తున్నాడు? ప్రతి దినము బహుగా సుఖపడుచుండవాడు, సమృద్ధి అయిన ఆహారము, అయితే విలాసవంతమైనటువంటి జీవితము కలిగిన వాడండి ఈ ధనవంతుడు. చూడండి ప్రభునందు పిల్లలారా, ఒక సామెత ఉంది. ఏమని ఏమని ఉంది అంటే, దరిద్రుడు బ్రతకడం కోసం నడుస్తాడంట. దరిద్రుడు ఎందుకు నడుస్తాడండి అంటే బ్రతకడం కోసం, అంటే తినడం కోసం. దరిద్రుడు ఎందుకు నడుస్తాడంటే తినే వాటి కోసం. తినాలంటే ఏం చేయాలండి? కడుపు నిండాలంటే ఏం చేయాలి? దరిద్రుడు కడుపు నిం నిండడం కోసం, అంటే పేదవాడు కడుపు నిండడం కోసం నడుస్తాడు అనంట సామెత. మరి ధనవంతుడంట నిండిన దాన్ని అరగడం కోసం నడుస్తాడంట. సామెత చూడండి ఎంత చక్కగా ఉంది. పేదవాడు కడుపు నింపుకోవడం కోసం నడుస్తాడు, అయితే ధనవంతుడు నిండిన దాన్ని అరిగించుకోవడం నడుస్తాడు. చూడండి ప్రభునందు పిల్లలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ధనవంతుడు ఖరీదైన వస్త్రాలు ధరించుకున్నాడు, సమృద్ధైన ఆహారము ఉంది, విలాసవంతమైన జీవితము ఉంది. మరణిస్తే డప్పులు వాయిస్తూ పాతి పెట్టేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇతనికి. మరణిస్తే డప్పులు వాయిస్తూ పాతి పెట్టేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎక్కడికి తీసుకెళ్లేవారు లేరండి. చనిపోయిన తర్వాత పరలోక రాజ్యములకు తీసుకెళ్లేవారు లేరండి.
మరణం తర్వాత ఇతనికి ఒక గమ్యం లేదు. అయితే దరిద్రుని పరిస్థితి ఎలా ఉంది చూడండి, ఇరవై ఇరవై ఒకటి వచనాలు. లాజరు అను ఒక దరిద్రుడుండెను. ధనవంతునికి ధనవంతుని యొక్క పేరును అక్కడ ఏమాత్రము కూడా ప్రస్తావించలేదు. కానీ దరిద్రుని యొక్క పేరును ప్రస్తావించాడు. అతని పేరేంటి? లాజర్. బైబిల్లో మరొక లాజరు కూడా ఉన్నాడు. ఆ లాజరు వేరే, ఈ లాజరు వేరే. ఈ లాజరు అను ఒక దరిద్రుడుండెను. అతని పరిస్థితి ఎలా ఉంది చదవండి. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడు. ఎలా ఉన్నాడండి? వాడు ఏంటండి? కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడండి. ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడు. ఆ ధనవంతుడు ఎలా ఉన్నాడు? ఖరీదైన వస్త్రాలు, సమృద్ధి ఆహారం, విలాసవంతమైన జీవితం. చస్తే చుట్టుప్రక్కల వందల మంది డప్పులు వాయిస్తూ తీసుకెళ్తారు. అయితే ప్రభునందు ప్రియులారా, మరి ఈ దరిద్రుడు ఎట్టున్నాడు? ఎలా ఉన్నాడు? లాజరును ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండిన వాడై. అంటే ఇతనికి వస్త్రాలు కూడా సరిగ్గా లేవండి. అతనికి ఖరీదైన వస్త్రాలు ఉంటే ఇతనికి వేసుకోవడానికి కూడా వస్త్రాలు లేవు, చినిగిపోయిన వస్త్రాలు ఉన్నాయి. ఎవరో ఇస్తే వేసుకునేటువంటి వస్త్రాలు ఉన్నాయి ఇతనికి, ఖరీదైన వస్త్రాలు లేవు. వంద రూపాయలు వంద రూపాయలు పెట్టి ఒక షర్టు కొనుక్కుందామనేటువంటి ధనము కూడా అతని దగ్గర లేదు. ఎవరో ఇస్తే వేసుకో. చినిగిపోయినటువంటి బట్టలు వేసుకుంటాడు, లేకపోతే బట్టలు బట్టలు లేని పరిస్థితి కూడా అతనికి ఉంది. చినిగిపోతే కుట్టుకునేటువంటి స్తోమత కూడా లేదు. చినిగిపోయినప్పుడు కుట్టుకోవాలంటే ఏం చేయాలండి? ఏం కావాలి? సూది కావాలి. సూది కావాలంటే ఎంత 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 ఉండాలి? సూది పది రూపాయలు ఉందా? రూపాయి అంతేనా? సరేలే, సూది తీసుకుందామంటే రూపాయి కూడా లేని పరిస్థితి అతనిలో. ఒక దారం తీసుకోవాలంటే ఎంత కావాలి? ఐదు రూపాయలు కావాలి. మొత్తం టోటల్ ఎంత అండి? ఆరు రూపాయలు కావాలి. ఎంత దయనీయమైన పరిస్థితిలో అతనికి ఉందంటే ప్రభునందు పిల్లారా, ఆరు రూపాయలు పెట్టి సూది దారము కొనేంత పరిస్థితిలో. ఎవరైనా ఇస్తే వేసుకో. స్నానము చేద్దామంటే కొనడానికి, సబ్బు కొనడానికి డబ్బులు. ఎంత పేదరికమైన పరిస్థితిలో. వేసుకున్న బట్టలు ఉతుక్కోవడానికి మీరు అమ్మేటువంటి మన వర్ష సబ్బు కూడా లేదు, లేకపోతే మాస్టర్ సబ్బు కూడా లేదు. ఏమండి, అటువంటి దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడు. అతనేమో విలాసవంతమైన పరిస్థితిలో ఉంటే వాటికి పూర్తి వ్యతిరేకముగా ఇతడు ఉన్నాడు. దయనీయమైన పరిస్థితి, దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడండి. చాలా దయనీయమైనటువంటి జీవితం. చస్తే కూడా ఏడ్చేవారు కూడా లేరండి.
అతడు చనిపోతే ఏడ్చేవారు ఎందరో ఉన్నారు. ఇతడు చనిపోతే ఏడ్చేవారి పరిస్థితి కూడా లేదు. అంత దయనీయమైన జీవితం. కానీ ప్రభునందు పిల్లారా, అతడు చనిపోయిన తర్వాత రాజ్యమునకు తీసుకెళ్లేటువంటి వారు ఎవరూ లేరు. కానీ ఇతడు చనిపోయిన తర్వాత తీసుకెళ్లడానికి దూతలున్నారు. దరిద్రుడైనప్పటికీ కూడా ఇతడు చూడండి, నిజంగా వాడు కురుపులతో నిండిన వాడై ఎక్కడ పడి ఉన్నాడంట? ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడు. ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడు. ఏం చేస్తున్నాడు అక్కడ? ఇరవై ఒకటి వచనంలో, అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన కోరెను. అంటే ధనవంతుని ఇంటి వాకిట పడియుండి ఆ ధనవంతుడు ఏదైతే తింటాడో రొట్టె ముక్కలు కానీ బిస్కెట్స్ కానీ మరి ఏవైనా కానీ అతను తింటూ ఉంటే, మనం తింటూ ఉన్నప్పుడు మరి కొన్ని జంతువులు మన చుట్టూ ఉంటాయి కదా, ఏదైనా మనం ఒక ఏదైనా ఆహారం తింటున్నామంటే ఆ కుక్క ఏం ఏమైనా పడేస్తాడేమో. పిల్లి అలా వెయిటింగ్ చేయదు. పిల్లి ఏం చేస్తుందంటే పిల్లి మన మీదనే పెత్తనం అలా ఇస్తుంది. పిల్లి పిల్లికి కుక్కకున్న తేడా, మనం తింటున్నప్పుడే మన ప్లేట్లో పిల్లి ఏం చేస్తుంది, లాక్కొని ఆ మూతి పెట్టడానికైనా సిద్ధంగా ఉంటుంది పిల్లి. కానీ కుక్క అలా ఉండదు. మనం పెంచిన కుక్కే మళ్ళీ మనం పెంచిన పిల్లే మన మీద పెత్తనం చలాయిస్తుంది. మనం పెంచిన కుక్కే నిజం నా యజమానుడు తింటున్నాడు, ఏదైనా వేస్తాడేమో, తిన్న తర్వాత ముక్కలు ఎముకలు ఏదైనా వేస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంటుంది కుక్క. ఆ కుక్కలాగే ఈ దరిద్రుడు చూస్తుంది. ఈ బల్ల మీద అతను తింటున్నాడు రొట్టె ముక్కలు, ఏదైనా ఒక కనీసం నాకు ఆకలిస్తుంది, రెండు రొట్టె ముక్కలైనా పడేస్తుంది. ఇతడు వేసేటువంటి రొట్టె ముక్కల ద్వారానే, తిన్న తర్వాత వేస్ట్గా ఉన్నది ఈ రొట్టె ముక్కల ద్వారానే నా కడుపు నింపుకుందాము అని ఎప్పుడు కూడా ధనవంతుడు ఇంటి వాకిట పడి ఉండేవాడు. ఎప్పుడు తింటాడు? అతడు తిన్న తర్వాత రొట్టె ముక్కలు కింద పడినప్పుడు నేను తినేద్దాము అని ఎదురు చూసుకుంటూ అతను బల్ల మీద, ఇరవై ఒకటో వచనం, అతను బల్ల మీద పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. ఈ ధనవంతుడు చూడండి, తింటూ ఉంటే ఒక మనిషి అండి, కుక్క కంటే హీనంగా చూస్తున్నాడు.
తినేంత వరకు వెయిట్ చేసే బదులు ముందే కొంత అన్నం పెట్టేసి వెళ్ళిపోతాడు. తినేంత వరకు అతన్ని వెయిటింగ్ చేపిస్తూ ఉన్నాడు. అయితే ఆ రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను, పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఏమేయండి? అంతేగాక కుక్కలు వచ్చి వాని కురుపులు ఏం చేస్తున్నాయండి అంటే వాడి దెబ్బ ఆ శరీరానికి ఉంటాయి కదా కురుపులు, ఆ కురుపులు నాకుతుంది. కుక్కల్ని అల్లిద్దామన్న స్తోమత కూడా అతనికి లేదు. హే చెయ్ అని మాట్లాడే శక్తి లేదు. లేకపోతే ఒక చేతితో ఆ కుక్కని అలా తోలి వేసేటంత శక్తి అతనిలో లేదండి. అంత దరిద్రమైన పరిస్థితి. కుక్కలు కురుపులు నాకుతుంటే ఆ కుక్కలు ఎవరివై ఉండవచ్చు? అతడు ఎవరి ఇంటి వాకిట పడి ఉన్నాడండి? ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నాడు. అంటే ఆ కుక్కలు ఎవరివై ఉండవచ్చు? ధనవంతుని కుక్కలై ఉండవచ్చు. మరి ఆ కుక్కలు వచ్చి కురుపులు నాకుతుంటే ఆ కుక్కల్ని ఏమైనా అంటే ఆ ధనవంతుడు ఏమైనా అంటాడేమో అని చెప్పేసి ఆ కుక్కల్ని కూడా ఏమీ అనలేదు. కురుపులను నాకుతున్నాయి. కురుపులను ఆ కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఇరవై రెండవ వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున కొనిపోబడెను. ఏమయ్యాడండి ధనవంతుడు? మరణించాడు. తర్వాత దరిద్రుడు ఏమయ్యాడు చదవండి. దరిద్రుడు చనిపోయి ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆ ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతును కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ఒకే వచనంలోనే ఇద్దరు మరణం గురించి రాయబడింది. ఒకే ఒక వచనంలో. ఏ వచనం అది? ఇరవై రెండవ వచనం. ఆ దరిద్రుడు చనిపోయాడు, ఈ ధనవంతుడు చనిపోయాడు. ఈ ధనవంతుడు పాతి పెట్టబడ్డాడు, ఆ దరిద్రుడు కొనిపోబడ్డాడు. చూడండి ప్రభునందులారా, నీవు విలాసవంతమైన జీవితము జీవించినా, నీకు ఎంత ధనమున్నా, ఒకవేళ నీ యొద్ద ఎంతమంది పనివారున్నా, నీవు ఎంతటి ధనవంతుడవైనా మరణము అనేది ఎవ్వరు కూడా తప్పించు. ప్రతి ఒక్కరికి మరణం వస్తుంది. పెద్దవారికి మరణం వస్తుంది, పేదవారికి మరణం వస్తుంది, ధనవంతులకు మరణం వస్తుంది, దరిద్రులకు మరణం వస్తూ ఉంది, పిల్లలకు మరణం వస్తుంది, యవనస్తులకు మరణం వస్తుంది.
అలాగనే నడి వయస్సులో ఉన్న వారికి మరణం వస్తుంది, వృద్ధాప్యంలో ఉన్న వారికి మరణం వస్తుంది. అయితే ప్రభునందు ప్రియులారా, ఈ మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. మరణము రుచి చూడకుండా ఏ నరుడు కూడా బ్రతకడు. ఖచ్చితంగా మరణం రుచి చూడవలసిందే. అతడు ధనవంతుడు ఉన్నాడు కదా అని చెప్పేసి ఆ ధనము అతని మరణాన్ని ఆపిందా? ఆపలేదు. ఆ ధనవంతుడు మరణించాడు. ఈ దరిద్రుడు కూడా, ఈ పేదవాడు కూడా, లాజరు కూడా ఏమయ్యాడండి? మరణించాడు. ఎప్పుడు వస్తుందో తెలియదండి మరణము. ఏ వయసులో ఉన్న చివరికి తల్లి గర్భములో నుంచి బిడ్డ బయటకు వచ్చిన క్షణాల్లో మరణించవచ్చు, నిమిషాల్లో మరణించవచ్చు, గంటల్లో మరణించవచ్చు. తల్లి గర్భములో నుంచి బిడ్డ రాకముందే కూడా, ఆ గర్భములోనే కూడా మరణించవచ్చు. ఆ మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. వారికి అలాగున మరణం వచ్చేసింది. కానీ ప్రభునందు పిల్లరా, మరణము తర్వాత మనకు రెండు దారులు ఉన్నాయన్నమాట. ఒక పాట కూడా చాలా చక్కగా రాయబడింది, చాలా పాత పాట ఇది, నాకు వస్తుందో లేదో ట్రై ప్రయత్నం చేద్దాము. రెండే రెండు దారులు, రెండే రెండు దారులు, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, కోరుకో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం.